కర్నూలు నగరంలోని జెమ్ కేర్ కామినేని హాస్పిటల్స్ లో క్లిష్టమైన భుజం మార్పిడి ఆపరేషన్ విజయవంతంగా చేశామని ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ రవిబాబు తెలిపారు. నంద్యాల జిల్లా గాజులపల్లికి చెందిన జయమ్మ అనే పేషెంట్ కు గత సంవత్సరం జెమ్ కేర్ కామినేని హాస్పిటల్స్ లో మోకాళ్లు మార్పిడి చేశామని, ఆమెకు 6 నెలల నుంచి కీళ్ల నొప్పులు అధికమై చెయ్యి కూడా పైకెత్తలేని పరిస్థితుల్లో హాస్పిటల్లో చేరిందని, ఆమెకు ఎంఆర్ఐ, ఎక్స్రే, అన్ని రకాల టెస్టులు చేసిన అనంతరం కుడి భుజం ఎముకలు పూర్తిగా అరిగిపోయినట్లు నిర్ధారణ జరిగిందన్నారు. ఈ వ్యాధిని యాంకిలోసిస్ అంటారని, దీనికి ఉత్తమ చికిత్స భుజం మార్పిడి చేయడమేనని, భుజం మార్పిడి ఆపరేషన్ చాలా క్లిష్టమైందన్నారు. ఈ ఆపరేషన్ ప్రముఖ నగరాలైన హైదరాబాద్, బెంగళూరు తదితర ప్రాంతాల్లో మాత్రమే చేస్తున్నారని, ఈ ఆపరేషన్ ఇప్పుడు కర్నూలు నగరంలో జెమ్ కేర్ కామినేని హాస్పిటల్స్ లో చేశామని డాక్టర్ రవిబాబు తెలిపారు.
I'm doctor GVS Ravibabu అండి, ఆర్థోపెడిక్ కన్సల్టెంట్, జెమ్కేర్ కామినేని హాస్పిటల్, కర్నూలు. ఈరోజు మనం ఒక complicate case like severe shoulder arthritis. పేషెంట్కి యాక్చువల్గా సివియర్ ఆర్థరైటిస్ మోకాలుకు ఉండింది, తర్వాత భుజానికి కూడా వచ్చింది. మోకాలు మార్పిడి ఆపరేషన్ వన్ ఇయర్ బ్యాక్ చేశాము. తర్వాత నెక్స్ట్ భుజం తన డైలీ యాక్టివిటీస్ అంటే ఇప్పుడు ఇది రైట్ హ్యాండ్ కాబట్టి తినేదానికి, తర్వాత ఏదైనా జుట్టు వేసుకునే దానికి, వీటన్నిటికి చాలా కష్టంగా ఉంది. ఓ 30 డిగ్రీస్ అబ్డక్షన్ కూడా లేకుండింది. సో అందుకు మనం ఎంఆర్ఐ చేసి దాంట్లో సివియర్ ఆర్థరైటిస్ అని కన్ఫర్మ్ చేశాక complicate surgery like reverse shoulder arthroplasty అంటాము. ఈ రివర్స్ షోల్డర్ రీప్లేస్మెంట్ అంటే మనకి ఇక్కడ లోపల గుండు కప్పు రెండు ఉంటాయి కాంపనెంట్స్. దాంట్లో యాక్చువల్ చాలా టెండాన్స్ ఉంటాయి. ఇవి చాలా టెండాన్స్ దెబ్బతిన్నా కానీ మనకి ఈ షోల్డర్ మూమెంట్, టోటల్ మూమెంట్ అంటే టోటల్గా 180 డిగ్రీస్ రావాలి, టోటల్ మూమెంట్ రావాలి అంటే రివర్స్ షోల్డర్ ఆర్థ్రోప్లాస్టీ చేయాలి. దానికి సంబంధించిన సర్జరీ మనమంతా ప్రీ ఆపరేటివ్ ప్లానింగ్, టెంప్లెటింగ్ చేసుకొని తర్వాత సర్జరీ ఎగ్జిక్యూట్ చేశాము. సక్సెస్ఫుల్గా సర్జరీ బాగా అయింది. పేషెంట్కి ఇంటర్ ఆపరేటివ్గా ఫుల్ మూమెంట్ వచ్చింది. సో నెక్స్ట్ ఇప్పుడు రీహాబ్లో ఉంది. ఒక 1-1.5 మంత్ తర్వాత ఫుల్ మూమెంట్ రికవరీ అంతా ఉంటుంది. దీనికి మనకి జనరల్ అనస్థీషియా తర్వాత బ్లాక్లో చేశాము. పేషెంట్కి సర్జరీ ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ పైన పట్టింది. బట్ సర్జరీ అంతా నీట్గా అయింది. పేషెంట్ కూడా రికవరీ వన్ డేలో రికవర్ అయ్యారు. ఇప్పుడు పెయిన్ కూడా కొంచెం తగ్గింది. రీహాబ్ స్టార్ట్ చేశారు. Thank you.
ఈ కాంప్లికేటెడ్ కేసు రివర్స్ షోల్డర్ ఆర్థ్రోప్లాస్టీకి మేము జనరల్ అనస్థీషియాతో పాటు ఇంటర్స్కెలిన్ బ్రేకియల్ బ్లాక్ అంటాం. సో ఇంట్రాప్ అంతా కూడా మనకు పెయిన్ లేకుండా ఉండడానికి, హిమోడైనమిక్స్ మెయింటైన్ అవ్వడానికి శరీరం మొత్తం మత్తు ఇస్తాం. దాన్ని జనరల్ అనస్థీషియా అంటాము. ప్లస్ ఈ పెరియాపరేటివ్ పెయిన్ తగ్గించడానికి, ఇంట్రాపరేటివ్ హిమోడైనమిక్స్ మెయింటైన్ చేయడానికి ఇంటర్స్కెలిన్ బ్రేకియల్ బ్లాక్ సప్లిమెంట్ చేశాము. సో దీనివల్ల ఏంటంటే మనకు ఇంట్రాప్ కూడా పెయిన్ తక్కువ ఉంటుంది. అండ్ ఆఫ్టర్ that surgery అంతా అయిపోయాక up to 8 to 10 hours అనేది ఈ బ్లాక్ వల్ల మనకు పేషెంట్కి పెయిన్ లేకుండా, తర్వాత ఫిజియోథెరపీ కూడా ఈజీ యాక్సెస్ ఉండేలాగా మనం అనస్థీషియా సప్లిమెంట్ చేసాం. సో ఇంట్రాప్ తర్వాత రికవరీ కూడా అంత బాగుండింది. She is pain free.
మాది గాజులపల్లి, నంద్యాల డిస్ట్రిక్ట్ గాజులపల్లి. మేము ఒకసారి మోకాలు చేపించుకోవడానికి సార్ దగ్గరికి వచ్చాము. సార్ బాగా సక్సెస్ఫుల్గా చేశాడు ఆపరేషను. తర్వాత షోల్డరు నొప్పి వచ్చింది. ఒక 4 మంత్స్ అవుతుంది, 4 నెలలు అవుతుంది. నొప్పి కోసం టెస్ట్ చేస్తే సార్ ఆపరేషన్ చేయాలన్నాడు. ఆపరేషన్ చేశాము. ఈ బాగా సక్సెస్గానే ఉంది ఇప్పటికి వరకు అది.